అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇది జరిగి చాలా రోజులు అయింది, బట్ నేను లేట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను లైఫ్లో ఫస్ట్ టైం ఇలా వ్రతం చేసుకోవడం. పెళ్లి తర్వాత ఇదే నా మొదటి పూజ. సో చాలా ఘనంగా మేము చేసుకున్నాం. మా పేరెంట్స్ తరపున అండ్ మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ తరపున చాలామందిని మేము ఇన్వైట్ చేసాము. సో పాసిబుల్ అయిన వాళ్ళందరూ వచ్చారు మా పూజ కోసం. అండ్ పంతులు గారు కూడా నా ఫ్రెండే, ఇంకెవరో కాదు. నేను పిలవగానే ఎప్పుడూ వస్తూనే ఉంటారు తను. నా పెళ్ళి అతనే జరిపించారు మా పెళ్ళి కూడా. అండ్ ముందుగా పూజ స్టార్ట్ అయ్యే ముందు మా ఇద్దరికి చెరొక తాంబూలం ఇస్తూ, ఆయన మంత్రాలు చదువుతూ అందరి కూర్చోబెట్టిన తర్వాత అలా అక్షింతలు వేయించారు. ఫస్ట్ ఏదే జరిగినా సరే విఘ్నేశ్వరుడికి మాత్రం మనం పూజ చేయాలి కదా. సో విఘ్నేశ్వరుడి పూజ చేయించారు మా ఇద్దరి చేత. సో మా బంధువులందరూ మా ఇద్దరి పైన అక్షింతలు వేస్తూ పూజ చూడడానికి రెడీగా ఉన్నారు. ఇది నా ఫస్ట్ పూజ కాబట్టి నేను మంచిగా చేసుకుందాం అని అనుకున్నాను. సో ఇలా నా తోచిన వాళ్ళందరినీ పిలిచాను. పిలిచిన తర్వాత ఒక 15 వాయినాలు కూడా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారికి కూడా ఒక వాయినం ఇచ్చాను. అమ్మవారికి చీర పెట్టుకున్నాను. అండ్ 9 రకాల పిండి వంటలు కూడా మేము చేసుకున్నాము. మా ఫ్యామిలీలో అయితే 9 రకాల పిండి వంటలు ఏమేమి చేసుకున్నామంటే పులిహోర, దద్దోజనం, శనగలు, వడలు, గారెలు, బూరెలు, ఉండ్రాళ్ళ పాయసం, శనగలు అండ్ ఇంకా ఒకటి కూడా ఉంది, అదేంటి కుడుములు. సో ఇలా 9 రకాలు మేము పెట్టుకున్నాము. దాంతో పాటుగా ఒక 5 రకాల ఫ్రూట్స్ కూడా పెట్టాము. యాక్చువల్గా ఫ్రూట్స్ కూడా 9 రకాలు పెట్టాలి. సో మా బిజీ షెడ్యూల్లో మేము అన్ని పెట్టలేకపోయాము. సో 5 ఐటమ్స్ మాత్రమే తీసుకొచ్చాము. వినాయకుడి పూజ అవుతుంది. వినాయకుడి పూజ చేయిస్తుండగా దీపారాధన కూడా చేస్తున్నాం. నేను 2 దీపాలు వెలిగించాను, మా హస్బెండ్ 2 దీపాలు వెలిగించారు. సో అండ్ నాకు పూజ అయితే అసలు ఏం తెలియదు ముందు వెనక. నాకు వెనక మా రిలేటివ్స్ కూడా గైడ్ చేస్తున్నారు, ఎలా చేయాలి అలా చేయాలి అని. మా పంతులు కూడా నా ఫ్రెండే కాబట్టి తను కూడా చాలా ఓపికగా నాకు అన్నీ వివరంగా చెప్తున్నారు. పెళ్ళిలో కూడా చేసాం పూజలు, కాకపోతే మళ్ళీ వెంటనే గుర్తుండదు కదా పూజలు ఎలా జరుగుతాయి అనేది, మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి. సో అలా విధంగా నా వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వినాయకుడి పూజ అయిపోయింది కదా, సో అది అలా తీసుకెళ్ళి నేను మా పంతులు గారికి ఇచ్చాను. ఆ తర్వాత గౌరీ పూజ స్టార్ట్ అయ్యింది. గౌరీ పూజ స్టార్ట్ అంత వీడియో నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెందీ అయిపోతుంది. సో మధ్య మధ్యలో చిన్న చిన్న కటింగ్స్ ఉంటున్నాయి నా వీడియోలో, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను అక్కడ స్క్రీన్ సిచ్యువేషన్ బట్టి. పంతులు గారు మంత్రాలు చెప్తున్నారు, నేను మళ్ళీ అవి రిటర్న్ చెప్తున్నాను. సంస్కృతంలో మాట్లాడడం అంటే చాలా కష్టం. డైలీ పూజలు చేసేవారికి అది చాలా ఈజీగా ఉంటుంది. నాలా అప్పుడప్పుడు చేసే వాళ్ళకి మాత్రం కష్టంగా ఉంటుంది. అండ్ చాలామంది వచ్చారు, బట్ అక్కడ కొంతమంది లోపల బెడ్రూమ్స్లో కూర్చుని పోయారు. నేను అమ్మవారికి పెట్టుకున్నాను ఈ చీర, అమ్మవారికి ఆ చీర చూపిస్తున్నాను.
సురార్చిత యుగలే వసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదస్యామి గృహాన సురపూజితే.
అక్కడ కూడా కొన్ని మంత్రాలు చెప్తున్నారు, అవి నేను రిపీట్ చేస్తున్నాను. రిపీట్ చేసిన తర్వాత ఆ అమ్మవారికి చీర చూపించమని.
అమ్మవారు చూపించేసుకుని అలాగా మళ్ళీ ఇక్కడ ఇచ్చేస్తే పెట్టేస్తాం, మళ్ళీ ఇందులో పెట్టేస్తాం. వరలక్ష్మీ దేవతాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. క్షుప్తివాస ఏమవుదు ఏమవుదు. క్షుప్తివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీ నాసగామ్యహం. పుష్పం తీసి అమ్మవారి దగ్గర అలా వేసేయమ్మ, అక్కడ పెట్టినా పర్వాలేదు. క్షుప్తి
నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లి నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల కల్పవల్లవై కాంచనహారము గలమున మిరియగా, కాంచనహారము గలమున మిరియగా పీతాంబరము శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీ మణివ జనకరాజుని ముద్దుల కుమరి రవికుల సోముని రమణీ మణివ సాధు సజ్జనుల పూజలందుకొని, సాధు సజ్జనుల పూజలందుకొని సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జై జగన్మాతకి, లక్ష్మీ తల్లికి, మహాలక్ష్మి అమ్మవారికి, ఐశ్లక్ష్మి అమ్మవారికి, ఇంకోటి దేవతలు.
తను మా అక్క బాగా పాడింది కదా పాట. తనకి దేవుడన్నా పూజలన్నా గుళ్ళన్నా చాలా ఇష్టం. సో తనకి రెగ్యులర్గా అవన్నీ అలవాటు. సో అందుకే అంత బాగా పాడింది. అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత దంపతులకు కూడా హారతి ఇవ్వాలి అని చెప్పారు. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మేము దేవుడికి కాసు పెట్టాము. ఆ కాసు మా హస్బెండ్ నా మెడలో వేశారు. మా అన్నయ్య నాకు తెలియకుండా అలా వీడియో తీశారు, బట్ నాకు అది క్యూట్గా అనిపించింది. సో నేను అది కూడా వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఆ తర్వాత వాయినాలు స్టార్ట్ చేయమన్నారు. సో మా అత్తయ్య గారికి వాయినం ఇస్తున్నాను. చాలామందికి ఇచ్చాను, 15 మందికి దాకా వాయినాలు ఇచ్చాను. బట్ అన్ని వీడియోస్ నేను పోస్ట్ చేయలేకపోయాను. వాయినం ఇస్తున్నప్పుడు నాకు మా చెల్లి కూడా బాగా సపోర్ట్ చేసింది. నేను ముత్తైదువులందరికీ పారాణి రాస్తున్నాను కాళ్ళకి. అండ్ మా అక్కలు నాకు సపోర్ట్ చేస్తున్నారు వాయినాలు ఒక్కొక్కటి ఒకటి ఇస్తూ. నేనేమో పసుపు రాస్తున్నాను, మా చెల్లి పారాణి రాస్తుంది. తర్వాత నన్ను గైడ్ చేస్తున్నారు వాయనం కూడా ఎలా ఇవ్వాలని. ఫస్ట్ బొట్టు పెట్టమన్నారు, తర్వాత గంధం పెట్టమన్నారు, ఆ తర్వాత అక్షింతలు వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. ఇచ్చిన తర్వాత తలలో పువ్వు పెట్టాను. ఆ తర్వాత నేను వాయనం తీసుకొని నా చీర కొంగు నుంచి వాళ్ళకి ఇస్తూ ఇచ్చినమ్మ వాయనం, వాళ్ళేమో పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అలా 3 టైమ్స్ రిపీట్ చేసాము. తర్వాత నేను ఒక క్వశ్చన్ కూడా అడుగుతాను, మా ఇంటికి వచ్చింది ఎవరని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. మీ ఇంటికి లక్ష్మీనారాయణలు వచ్చారు, మహాలక్ష్మి వచ్చారు, అలా వాళ్ళకి ఏమనిపిస్తే ఏ దేవుడు ఆ టైంకి గుర్తొస్తే అలా వాళ్ళు ఒక్కొక్కటి ఒకటి చెప్తున్నారు. తిను మా చెల్లి తినే సపోర్ట్ చేసింది నాకు. అండ్ నా వదిన కూడా బాగా సపోర్ట్ చేశారు. నన్ను అంత అందంగా రెడీ చేసింది మా వదిన. సో నేను ఈ వీడియో తరపున మా వదినకి కూడా thanks చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు అస్సలు చీర కట్టుకోవడం రాదు. సో ఇగోండి వదిన అనగానే వచ్చేసింది తినే మా వదిన. నన్ను ఎంత అందంగా రెడీ చేసింది తినే. Thank you so much.